తై బజార్ రద్దు చేయడంతో వీధి వ్యాపారులు, రైతుల మొఖాలలో సంతోషం, ఆనందం కనిపిస్తోంది. వారిని చూస్తే నాకు సంతోషంగా ఉందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని 45వ వార్డు పరిధిలోని కూరగాయల మార్కెట్లో వీధి వ్యాపారులతో, రైతులతో పాటు వినియోగదారులకు ఆయన పలకరించారు. తై బజార్ రద్దు కావడంతో వీధి వ్యాపారులు, రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన వ్యాపారులను అడిగి తెలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ కౌన్సిల్ చట్టబద్ధంగా తీర్మానం చేసి తై బజార్ రద్దు చేయడం జరిగిందని, వీధి వ్యాపారులు చేస్తూ జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు కృషి చేస్తున్నామని, మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం కంటే పేదవారి ఆత్మగౌరవం మాకు ముఖ్యమని, ఇన్నాళ్లు తై బజార్ పేరుతో వీధి వ్యాపారులు దౌర్జన్యాలకు, వేధింపులకు, అవమానాలకు గురి కావడంతో బాధపడేవారని, అవన్నీ నిన్నటితో పోయాయని ఆయన గుర్తు చేశారు. వచ్చే సంవత్సరంలోపు మోడల్ మార్కెట్ గా రూపొందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, మార్కెట్లో కావలసిన మౌలిక సదుపాయాలు వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. నాన్ వెజ్ వ్యాపారులు తీవ్రమైన ఎండకు, అనారోగ్య సమస్యలకి గురవుతున్నారని ఆయన దృష్టికి వ్యాపారులు తీసుకుని రావడంతో నాన్ వెజ్ వ్యాపారులకు తాత్కాలిక షెడ్ ఏర్పాటు చేయాలని వార్డు కౌన్సిలర్ చిన్నను ఆదేశించారు. అసంపూర్తిగా ఉన్న నాన్ వెజ్ మార్కెట్ను త్వరలో పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
కాదు కదా.
నేను వచ్చి చేస్తా జర, నేను నిమ్మలంగా వచ్చి కూర్చోవాలి.
సరే సరే సరే.
5 నిమిషాలు ఇట్లా కూర్చొని వచ్చేది ఏముంది? ఒకటి రెండు రోజులనే వస్తా, మళ్ళా నిమ్మలంగా చూస్తా మీ సమస్యలు ఏమున్నాయి తీరుస్తా.
గత శాసనసభ ఎన్నికలు అయితే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు కూడా 7వ గ్యారంటీ మహబూబ్నగర్ నియోజకవర్గం ఏదైతే ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తై బజార్ తీసుకొచ్చి ఏదైతే మహబూబ్నగర్ పట్టణంలో చిరు వ్యాపారస్తులు కావచ్చు, రైతులు రోడ్ల పైన విక్రయించే వాళ్ళకి సంబంధించి తైబజార్ దగ్గర ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఉన్నారు.
సరేనా? అందుకే వస్తా అని చెప్తున్నా కదా, వేరే కార్యక్రమం ఉంది. వచ్చే ఓ అమ్మా ఇట్రా, వేరే టైం ఇచ్చిన అయినాక మళ్ళీ రేపో ఎప్పుడో టైం తీసుకొని నీ దగ్గరకు వచ్చి ఆడనే కూర్చుంటా.
మిగతా విషయాలను అడిగే ప్రయత్నం చేద్దాం.
పోతే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మళ్ళీ రేపు
సాయిబాజారు కట్టకుండా సారే మరి సారే చూడు.
ఏముండయి, ఏం చేయాలి? ఉల్లిగడ్డలు వాయి, అన్ని వాయి, నీళ్ళు లేక
నీళ్ళు లేక కాలం కాలం బాగాలే.
మొత్తం పోయింది. 1,00,000 రూపాయల పంట మీద పడ్డది.
సంవత్సరాలు
39 దగ్గర ఇక్కడ కరోనాకి వెళ్ళి రోడ్డు పెట్టింది.
ఇక్కడనే అయ్యో, ఇంతకుముందు
అంతకుముందు బజార్
కరోనా. సరే, ఇక తై బజార్ రద్దు అయింది.
ఈరోజు
ఎవరు?
మహబూబ్ నగర్ పట్టణంలో చిరు వ్యాపారులు, తోపుడు బండ్ల మీద వ్యాపారాలు చేసేవాళ్ళు, మార్కెట్లో వ్యాపారం చేసేవారు, రోడ్డు పక్కన వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా తై బజార్ కడతా ఉన్నారు. కొన్ని వేల రూపాయలు ఆ తై బజార్ పేరు మీద వాళ్ళు కోల్పోయినారు. కాయకష్టం చేసుకొని ఎండనక వాననక వచ్చి రోడ్ల పక్కన కూర్చొని వ్యాపారాలు చేసుకునే కుటుంబాలకు ఉపశమనం కలిగించే విధంగా తై బజార్ రద్దు చేయడం జరిగింది. మేము ఎలక్షన్ ప్రచారంలో వచ్చినప్పుడు చాలామంది, సార్ తై బజార్ చాలా ఇబ్బంది అవుతూ ఉంది, మాకు గిరాకు కూడా సరిగా ఉండట్లేదు, కానీ తై బజార్ ఖచ్చితంగా కట్టాల్సిన పరిస్థితి ఉంది అని చెప్తే వాళ్ళ బాధలకు చెల్లించి ఆ రోజే నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను గెలిచినప్పుడు ఖచ్చితంగా ఈ తై బజార్ను రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. తై బజార్ డబ్బులే కాదు, ఇక్కడ ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. ఆ తై బజార్ వసూలు చేసే పిల్లలు వచ్చి వీళ్ళను చాలా దౌర్జన్యపూరితంగా అవమానపరిచే విధంగా వ్యవహారం చేయడం కూడా వాళ్ళ మనసుకు బాధ కలిగించేది. ఆత్మగౌరవం కోల్పోయిన వ్యక్తులుగా అయ్యో కాయకష్టం చేసుకునే మాకు ఇన్ని తిప్పలా అని చెప్పి వాళ్ళు బాధపడే రోజులు చాలా ఉండేవి. అవన్నీ కూడా నిన్నటితోటి తెరపడ్డది. మానవీయ కోణంలో ఆలోచించి మున్సిపాలిటీకి నష్టం కొద్దిగా జరిగినా కూడా అది వేరే రకంగా పూడ్చుకుంటామని చెప్పి దీన్ని చట్టబద్ధంగా కౌన్సిల్లో కౌన్సిలర్స్ మా చైర్మన్ గారి సహకారంతో కౌన్సిల్లో కూడా ఏకగ్రీవంగా దాన్ని పాస్ చేయించి దాన్ని అఫీషియల్గా రద్దు చేయించినాం. కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళు తై బజార్ కట్టే సొమ్ము దాచుకోవడమే కాకుండా వాళ్ళు ఆత్మగౌరవంగా వచ్చి వాళ్ళు వాళ్ళ సరుకులను, కూరగాయలు కావచ్చు, మిగతాయి కావచ్చు, సగర్వంగా ఆత్మగౌరవంతో అమ్ముకొని పోయే పరిస్థితి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కలిగిస్తూ ఉంది.
అందరి ముఖాల్లో ఆనందం ఉంది, అందరూ సంతోషంగా ఉన్నారు. ఇచ్చిన మాట ప్రకారం తై బజార్ రద్దు చేసిందన్న సంతోషం వాళ్ళలో కనబడతా ఉంది.
కొంతమంది చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన మహిళా రైతులు చెప్తా ఉన్నారు, రోడ్డు పైన ఉండడం వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది, ట్రాఫిక్ పోలీసులు ఇబ్బంది పెడతా ఉన్నారు, అదేవిధంగా మాకు ఇబ్బందికరంగా ఉంది, ఏమైనా తాత్కాలికంగా ఎక్కడైనా ఏర్పాటు చేస్తారని అడుగుతా ఉన్నారు. దానికి ఏమన్నా
చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చైర్మన్ గారు కూడా వచ్చిండ్రు, మిగతా నాయకులు వచ్చిండ్రు, మార్కెట్ నిర్వాహకులు కూడా ఉన్నారు. ఏదైనా అనువైన స్థలం ఉంటే ఖచ్చితంగా దానికి ఏర్పాట్లు చేయించి వాళ్ళందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తాం. నాకు ఒకటే ఆశ్చర్యం వేస్తుంది, గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉంది బీఆర్ఎస్ పార్టీ, వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామని చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇక్కడికి వస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఆ రోజు కూడా చెప్పినాం, మా పార్టీ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇక్కడ ఉన్న మార్కెట్ను, రైతు బజార్ను డెవలప్ చేస్తాము, ఈ రైతులకు కావాల్సిన, అమ్ముకోవడానికి వచ్చే వ్యాపారస్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఈ కోడ్ ఉన్నది ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్, ఆ ఎలక్షన్స్ అయిన తర్వాత అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, మిగతా పెద్దల దృష్టికి తీసుకొచ్చి ఫండ్స్ శాంక్షన్ చేయించి ఆగిపోయిన మార్కెట్ కమిటీ బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్ని త్వరగా పూర్తి చేసి ఇంకొంతమందిని అక్కడ అకామిడేట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఎక్కడ అవసరమో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది, వృధా ఖర్చు ఎక్కడ కూడా పెట్టదు. కాబట్టి రైతు బజార్ ఇక్కడ వసతులు పెంచడం అనేది చాలా అవసరం, అత్యవసరం. దాని మీద ఫోకస్ పెట్టి ఒక సంవత్సరం లోపల దీన్ని ఒక మంచి మోడల్ రైతు బజార్గా, మోడల్ మార్కెట్గా తయారు చేయాలన్న కోరిక, ఆకాంక్ష మాలో ఉంది.
సార్, ఇంకోటి మహబూబ్నగర్ టౌన్లో కొంతమంది కాంప్లెక్స్ ఓనర్స్ ఫుట్పాత్ని కబ్జా చేసుకొని ఇదే వాళ్ళు దానిపైన రెంట్లు తీసుకుంటున్నారు. సో ఇది మున్సిపాలిటీలో కూడా తెలుసు, కానీ దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు.
ఇప్పుడు లేదు, ఇప్పుడు మా దృష్టికి తీసుకొచ్చినాం కదా, చైర్మన్ గారు కూడా విన్నారు, దానికి కావాల్సిన ఏం చర్యలు తీసుకోవాలో.